మనలో చాలామంది హ్యాపీ మూమెంట్ నుంచి సాడ్ మూమెంట్కి, సాడ్ మూమెంట్ నుంచి ఇరిటేటబుల్ మూమెంట్కి సడన్గా చేంజ్ అవుతూ ఉంటాం కదా. ఎస్, ఈరోజు మనం మూడ్ స్వింగ్స్ కోసం తెలుసుకుందాం. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మూడ్ స్వింగ్స్ అంటే ఎమోషనల్ స్టేట్ సడన్గా మారడం. ఇది ర్యాండమ్గా కాదు, మన బ్రెయిన్ కెమికల్స్ సడన్గా చేంజ్ అవడం వల్ల జరుగుతుంది. మన మూడ్ని కంట్రోల్ చేసే కెమికల్స్ ఏంటంటే సెరోటోనిన్, డొపామిన్ అండ్ నార్ ఎపినెఫ్రిన్. ఇవి బ్యాలెన్స్లో ఉంటే మనం కామ్గా ఉంటాము. కానీ ఇవి సడన్గా పెరిగినా లేదా తగ్గినా మన మూడ్ ఇమీడియట్గా ఫ్లిప్ అవుతుంది. ఇది మెంటల్ వీక్నెస్ కాదండి, ఇది న్యూరో కెమికల్ ఇంబ్యాలెన్స్. ఈ వీడియోని లైక్ చేసి చూడండి, దానివల్ల ఈ షార్ట్ ఇంకొంచెం మందికి పుష్ అవుతుంది. మరి మీ మూడ్ ఎక్కువ ఎప్పుడు మారుతుందో కామెంట్లో చెప్పండి. ఆ కామెంట్స్ చూసి చాలామంది రిలేట్ అవుతారు. మూడ్ స్వింగ్ రావడానికి మేజర్ రీజన్స్ ఏంటంటే నిద్ర తక్కువ అవ్వడం, దీనివల్ల బ్రెయిన్ అనేది రీసెట్ అవ్వక అవ్వకుండా ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, దీనివల్ల cortisol ఎక్కువ అవుతుంది. ఎంప్టీ స్టమక్తో ఉండడం, దీనివల్ల బ్లడ్ షుగర్ డ్రాప్ అవుతుంది. Hormonal changes like P M S, menopause, thyroid issues ఉండడం. డీహైడ్రేషన్ వల్ల బ్రెయిన్ సిగ్నల్ స్లో అవుతుంది. Vitamin B twelve and D deficiency, దీనివల్ల సెరోటోనిన్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. ఓవర్ థింకింగ్ అండ్ యాంగ్జైటీ, దీనివల్ల న్యూరల్ పాత్వేస్ అనేవి ఓవర్లోడ్ అవుతాయి. ఇవన్నీ కలిసి మూడ్ని సడన్గా ఫ్లిప్ చేస్తాయి. మూడ్ స్వింగ్స్ ఫ్రీక్వెంట్గా వస్తుంటే సింపుల్ లైఫ్ స్టైల్ ఫిక్సెస్ చాలా హెల్ప్ చేస్తాయి. Like seven to eight hours sleep, water రెగ్యులర్గా తాగడం, టైమ్లీ ఫుడ్ తినడం, B twelve and vitamin D check చేసుకోవడం, స్ట్రెస్ని కంట్రోల్ చేసే టెక్నిక్స్ని ఫాలో అవడం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఎక్కువగా మూడ్ స్వింగ్స్ వచ్చే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కోసం please subscribe to PharmaTelugubavs simple science in Telugu.